తొమ్మిది మూళ్ళ ఇరవై ఏడు సెషన్లు, ఒక్కొక్క సెషన్లో ఆరుగురు ఏడుగురిని పెట్టి బుక్ ఫేర్ సొసైటీ ఈసారి ఒక కొత్త కార్యక్రమం ప్రారంభించింది. అయితే ఒక సెషన్ గంట సేపు అరవై నిమిషాలు, అందులో ఏడుగురు ఎనిమిది మంది మాట్లాడాలంటే ఏడెనిమిది నిమిషాల కన్నా ఎక్కువ రాదు. బహుశా నాకు కూడా ఏడెనిమిది నిమిషాల కన్నా ఎక్కువ మాట్లాడే అవకాశం లేదు. ఏడెనిమిది నిమిషాల్లో నాకు నచ్చిన, నేను మెచ్చిన, నన్ను ప్రభావితం చేసిన పుస్తకం అని చెప్పడం అసాధ్యమైన విషయం. కొన్ని రోజుల తరబడి మాట్లాడినా నాకు నచ్చిన పుస్తకాలన్నీ, మెచ్చిన పుస్తకాలన్నీ, ప్రభావితం చేసిన పుస్తకాలన్నీ చెప్పలేను. ఎందువల్లనంటే ఒకటే పుస్తకం అంటూ ఉండదు. అసలు పుస్తకం గురించి, ఈ అనుభవం ప్రభావితం చేసిన పుస్తకం గురించి చెప్పబోయే ముందు ఒక చిన్న పిట్టకథలోకి పోవాలి. ఇరవై ఐదేళ్ల కింద రెండు వేల సంవత్సరంలో విజయవాడ బుక్ ఫేర్ ఇదే టాపిక్ మీద నన్ను మాట్లాడమని పిలిచింది, నన్ను ప్రభావితం చేసిన పుస్తకం అని. బహుశా రెండు వేలు ఫిబ్రవరి ఏదో తేదీ. ఆ రోజు మాట్లాడడం కోసం తయారవుతూ ఉన్నాను. అప్పుడే నయీం ముఠా ఆజం అలీని నల్గొండలో హత్య చేసింది. నేను విజయవాడ బుక్ ఫేర్కు పోకుండా నల్గొండ పోయాను. కానీ అప్పటికి రాసి పెట్టుకున్న నోట్స్ వాళ్ళకు పంపించాను. ఆ నోట్సే అక్కడ చదివి వినిపించారు. ఆ నోట్స్ ఆధారంగా నేను మళ్ళీ అదే విషయం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒక తొమ్మిది సంవత్సరాల తర్వాత నన్ను ప్రభావితం చేసిన పుస్తకాలు అని ఒక పెద్ద వ్యాసం రాశాను. అది వీక్షణంలో రెండు వేల పదిలో వచ్చింది. అట్లాగే చదవవలసిన పుస్తకాలు అని మరొక వ్యాసం రాశాను, అది కూడా పెద్దదే. అది రెండు వేల పదిలో డిసెంబర్లో వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆ రెండు వ్యాసాలు చదివితే ఆ వ్యాసాల్లో నేను చెప్పిన పుస్తకాల కన్నా, నేను ప్రస్తావించిన పుస్తకాల కన్నా ఇంకా ఎన్నో పుస్తకాలు ఉంటాయి అని అనిపించింది. అంటే ఒక్కటే పుస్తకం ఉండడం, ఎల్లకాలానికి ఒక్కటే పుస్తకం ఉండడం అసాధ్యమైన విషయం. చదువుతున్న కొద్దీ, ఆలోచిస్తున్న కొద్దీ, చర్చిస్తున్న కొద్దీ చదివిన పుస్తకమే మళ్ళీ చదివినప్పుడు అంతే ప్రభావం వేయలేకపోవచ్చు, అంతే నచ్చకపోవచ్చు. ఎందువలనంటే పుస్తకం అనేది మెదడు కిటికీలు తెరుస్తుంది. ఈ కిటికీలు తెరిచినప్పుడు లోపలికి కొత్త గాలులు చాలా వస్తాయి, కొత్త వెలుగులు చాలా వస్తాయి. ఈ వెలుగుల్లో ఈ ప్రధానమైన వెలుగు ఒక్కటి, ఇది మాత్రమే, ఈ గాలుల్లో ఈ గాలి పరక మాత్రమే అని చెప్పడం అసాధ్యం. అది ఎప్పుడూ ఒక నిరంతర ప్రవాహంలాగా ఉండే వెలుగు, నిరంతర ప్రవాహంలాగా ఉండే గాలి. అయినా ఏదైనా ఒకటి పుస్తకం చెప్పొచ్చునా అని అంటే అది కూడా కాలం మీద, స్థలం మీద మారుతూ ఉంటుంది. నేను నా ఏడో ఏట పుస్తకాలు చదవడం మొదలుపెట్టాను. మా ఇంట్లో మా తండ్రి దగ్గర నుంచి, మా మేనమామల దగ్గర నుంచి అందరూ చదువుకున్న వాళ్ళు, రాసిన వాళ్ళు కనుక ఇంటి నిండా పుస్తకాలు ఉండేవి.
ఆరో ఏడో ఏటి నుంచి చదవడం మొదలైంది. నేను మొట్టమొదలు చదివి ఒక సాహిత్య ప్రభావానికి లోనైన పుస్తకం ఆరికపూడి కౌసల్య గారి కౌసల్యదేవి గారి ప్రేమనగర్. అది సీరియల్గా వచ్చింది. ఆ సీరియల్ కలిపి కుట్టి ఉండేది ఇంట్లో. చదివి ప్రేమ అంటే తెలియదు, నాయకుడు అంటే తెలియదు, నాయిక అంటే తెలియదు, విరహం అంటే తెలియదు. కానీ నాయిక కష్టాలు చూసి ఏడ్చేశాను. ఓహో, పుస్తకం చదివితే మన అనుభూతులు ప్రేరేపించబడతాయి, మనకు ఏడుపు వస్తుంది, మనకు నవ్వు వస్తుంది. ఇది సాహిత్య ప్రభావాన్ని నేను గుర్తించిన తొలి. ఆ తర్వాత ఒక పదేళ్లకో పదిహేనేళ్లకో ఇరవై ఏళ్లకో ప్రేమ్నగర్ చదివితే అందులో ఏమీ లేదు, ఆ పుస్తకమే నచ్చలేదు. అంటే నన్ను చాలా ప్రభావితం చేసిన ఒక పుస్తకం ఒక పదేళ్ల తర్వాత అసలు ఆ ప్రభావమే లేదు, అది నీకు నచ్చనే లేదు, నచ్చే అవకాశమే లేదు అనిపించింది. అట్లాగే ఎనిమిదో తొమ్మిదో ఏట మా ఇంట్లో జై సోమనాథ్ అని ఒక పుస్తకం చదివాను. నిజానికి అది ముందరి పేజీలు పోయినాయి, వెనక పేజీలు పోయినాయి. అబ్బా, ఎంత సోమనాథ దేవాలయము, దాని మీద గోరీ దాడి, ఎంత దుర్మార్గం, ఈ ఈ ముస్లింలు ఎంత దుర్మార్గులు అని చాలా ఉప్పొంగిపోయాను. అది ఆ తర్వాత పదేళ్ల తర్వాత అది రాసింది కేఎం మున్షి అనే ఒక పరమ భయంకరుడైన సంఘ్ పరివార్ సిద్ధాంతకర్త అని తెలిసింది. పుస్తకం మళ్ళీ చదివాను. పుస్తకం మళ్ళీ చదివితే జై సోమనాథ్ ఎంత విషాన్ని, విద్వేషాన్ని ఎంత కళాత్మకంగా చెప్పిందో అర్థమైంది. కనుక ఒక పుస్తకం ఏది ప్రభావితం చేసింది, ఏది నచ్చింది, ఏది నచ్చ మెచ్చుకున్నావు అంటే చెప్పడం అసాధ్యం. అనేక పుస్తకాలు ఒక కాలక్రమంలో నచ్చుతూ వస్తాయి, అవి విస్మృతిలోకి పోతూ వస్తాయి. కానీ నాకు కొంచెం ఊహ తెలిసి పుస్తకాలు సరిగ్గా అర్థం చేసుకోవడం మొదలైన తర్వాత నన్ను చాలా ప్రభావితం చేసిన వ్యక్తి రాహుల్ సాంకృత్యాయన్. రాహుల్ సాంకృత్యాయన్ నవలలన్నీ, వోల్గాసే గంగా, విస్మృత యాత్రికుడు, సింహసేనాపతి, జయేయ ఉదేయ, ప్రతి ఒక్కటి నమిలి మింగేశాను. ఇప్పుడు ఎట్లాగైతే శ్రీనివాస్ గారు ముందు నుంచి వెనక్కి, వెనక నుంచి ముందుకన్నారో అట్లా చదివాను. రాహుల్ సాంకృత్యాయన్ను చదువుతూ ఉన్నప్పుడే ఒక పెద్దలు నాతో, రాహుల్ సాంకృత్యాయన్ ఏం చదువుతావో అది కల్పన, దానికన్నా అదే కల్పనను సైద్ధాంతికంగా చెప్పిన ఎంగెల్స్ కుటుంబం, వ్యక్తిగత ఆస్తి, రాజ్యాంగం పుట్టుక ఉంది, అది చదువు అన్నారు. అప్పటి నుంచి ఇప్పటికీ కథలు, నవలలు, కవిత్వం చదువుతాను, కానీ సిద్ధాంత రచనలే. ఎందుకంటే అవి ఆలోచనలకు ద్వారాలు తెరుస్తాయి. ఇవి కేవలం కొత్త అనుభూతులకు, కొత్త అనుభవాలకు ద్వారాలు తెరవచ్చు, కానీ ఆలోచనలకు ద్వారాలు తెరవడం, ఆలోచనలను పెంచడం, ఆలోచనలతో ఘర్షింపజే చేయడం, ఇది నిజానికి పాఠకులకు అవసరమైనది. రచన నుంచి పాఠకులు నేర్చుకోగలిగింది. ఈ క్రమంలో అయినా నచ్చిన నవలలు, మెచ్చిన నవలలు ఉన్నాయి. సరే, అందరూ చెప్పినట్టు అమ్మ ఒకటి చెప్పవలసిందే. కానీ అమ్మ కన్నా ఒకటి రెండు సంవత్సరాల కాల వ్యవధిలోనే పంతొమ్మిది వందల ఏడులో అమ్మ వచ్చింది. పంతొమ్మిది వందల తొమ్మిదిలోనో పదకొండులోనో రాబర్ట్ ట్రెస్సల్ అనే ఒక రచయిత అమెరికాలోని భవన నిర్మాణ కార్మికుల జీవితం గురించి రాశాడు. పెద్ద ఏడు వందల ఎనిమిది వందల పేజీల నవల. ఇప్పటికైనా చదవండి, నూట ఇరవై ఏళ్ళైంది నవల రాసి, అత్యద్భుతమైన నవల. ఆయన భవన నిర్మాణ కార్మికుడు, ఆయన రాశాడు. అట్లాగే డికెన్స్ నవలల్లో ప్రతి ఒక్కటి నాకు నచ్చిందే, గూగివా థియోంగో నవలల్లో ప్రతి ఒక్కటి నాకు నచ్చిందే. అట్లా చెప్తూ పోతే అనేక పుస్తకాలు, అనేక రంగాల పుస్తకాలు ఉంటాయి. తత్వశాస్త్రంలో పుస్తకాలు ఉంటాయి, సాహిత్యంలో పుస్తకాలు ఉంటాయి, అర్థశాస్త్రంలో, రాజకీయ అర్థశాస్త్రంలో పుస్తకాలు ఉంటాయి. కనుక విడదీసి నాకు నచ్చిన పుస్తకం ఇది అని చెప్పడం ఒక రకంగా అసాధ్యమైన విషయం. కానీ సృజనాత్మక సాహిత్యం, ఇక్కడ ఎక్కువ మంది సృజనాత్మక సాహిత్యం చదువుతారు కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్పేది, నవలల్లో అనేక నవలలు ఉన్నాయి. రాబర్ట్ ట్రెస్సల్ నవల చూడండి, లేదా కవిత్వం ఫైజ్ అహ్మద్ ఫైజ్ ఉన్నాడు, పాబ్లో నెరూడా ఉన్నాడు, మన శ్రీశ్రీ ఉన్నాడు, అనేక మంది ఉన్నారు. మొత్తంగా అయినా సరే ఒక్క పుస్తకం చెప్పాలి అని అంటే కన్యాశుల్కం అంటాను. కన్యాశుల్కం ఇప్పటికీ నూట నలభై ఏళ్ల కింద మొదటిసారి రాయబడింది. నూట పదేళ్ల కింద దాని రెండో ఎడిషన్ వచ్చింది. నేను ఒక నలభై ఏళ్ళుగా చదువుతున్నాను కావచ్చు, నలభై ఐదేళ్లుగా చదువుతున్నాను కావచ్చు. ఇప్పటికి పది ఇరవై సార్లు చదివి ఉంటాను. చదివిన ప్రతి సందర్భంలోనూ కొత్త అర్థం స్ఫురింపజేసే, కొత్త లోతు తెలిసే, కొత్త వైశాల్యం ఇచ్చే అద్భుతమైన పుస్తకం అది. ఒక వంద సంవత్సరాల అవతలికి చూడగలిగిన రచయిత ఆయన. ఆ పుస్తకం నన్ను, నాకు నచ్చిన, నా నేను మెచ్చిన, నన్ను ప్రభావితం చేసిన పుస్తకాలలో ఒకటి. అయితే అదే ఒక్కటి మాత్రం కాదు.
Thank you Venu. మీరు అధ్యక్షుడు కూడా ఇప్పుడు కృతజ్ఞత.